నమస్తే అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, లుక్అవుట్ Circular LOC, ఏదైనా క్రిమినల్ కేసు మీ మీద పెండింగ్ ఉన్నప్పుడు మీరు ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేయలేదనే ఉద్దేశంతో మీరు విదేశాలకి, ఈ దేశం వదిలి విదేశాలకి వెళ్ళిపోతారు అనే ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే లుక్అవుట్ Circular ఇష్యూ చేయాలి. అది కూడా ఏ సందర్భాల్లో ఇష్యూ చేయాలంటే, లుక్అవుట్ Circular అనేది it's not as a routine matter, రొటీన్గా లుక్అవుట్ Circular ఇచ్చేదానికి లేదు అని చెప్పి కోర్టు పదే పదే ఎంఫసైజ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయట్లేదు, లేదు ట్రయల్కి కోఆపరేట్ చేయలేదు, అసలు ఎక్కడ రెస్పాన్స్ ఇవ్వలేదు, 41 CrPC notice ఇచ్చారు, రిప్లై ఇవ్వలేదు, ఇట్లా రకరకాల స్టేజ్లు ఉన్నాయి అందులో. అలా లేకుండా రొటీన్గా లుక్అవుట్ Circular ఇష్యూ చేసేదానికి competent authorities only Ministry of External Affairs as well as Home Affairs and Bureau of Immigration, వీళ్ళకి సంబంధించి డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే లుక్అవుట్ Circular ఇష్యూ చేసేదానికి కాంపిటెన్సీ ఉంటుంది. వీళ్ళు లుక్అవుట్ Circular ఇష్యూ చేయాలి అంటే కనుక local police authority as well as CBI, for example CBI అనుకోండి, సిబిఐలో ఎస్పీ ర్యాంక్ ఉండేవాళ్ళు కానీ, లేకంటే లోకల్ పోలీసులలో ఎస్పీ ర్యాంక్ ఉండేవాళ్ళు, ఇట్లా ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు they want to recommend to the concern authority, then only they can issue the lookout circular. అట్లా నోటిఫికేషన్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లో కొన్ని ఎవరెవరు కాంపిటెన్సీ ఉంటుంది వాళ్ళకి రికమెండ్ చేసేదానికి అని చెప్పినారు. కస్టమ్స్లో అయితే కనుక ఎస్పీ ర్యాంక్ ఉండేవాళ్ళు, ఇట్లా ఇవన్నీ పొందుపరిచి ఉన్నారు. అదేవిధంగా ఈ రికమెండేషన్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత, వాళ్ళ లుక్అవుట్ Circular జారీ చేసిన తర్వాత అది వ్యాలిడా ఇన్వాలిడా అని చెప్పి మీరు టెస్ట్ చేయాలంటే కనుక, మీరు అకేషనల్గా ఎప్పుడో ఒక 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో మీరు ట్రాక్ హిస్టరీ ప్రకారం మీరు విదేశాలకు వెళ్ళి ఉంటారనుకోండి, మీరు ఇమీడియట్గా మన దేశం విడిచి వెళ్ళిపోరు అని అన్నప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా లుక్అవుట్ Circular ద్వారా లాక్ చేయాల్సిన పని లేదు. అంటే ఏంది, మీరు కావాలని లీగల్ ప్రాసెస్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతారు అనే ఉద్దేశం అక్కడ కనపరచలేదు. అలా లేనప్పుడు యాజ్ అ రొటీన్గా లుక్అవుట్ Circular ఇష్యూ చేసేదానికి లేదు. ఈవెన్ కాగ్నిజిబుల్ అఫెన్స్ ఉండొచ్చు, అయినప్పటికీ కూడా లుక్అవుట్ Circular యాజ్ అ రొటీన్గా ఇచ్చేదానికి లేదు అని చెప్పి కోర్టు పదే పదే చెప్తున్నది. ఫండమెంటల్ రైట్ వయలేట్ అవుతుంది. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వేరే దేశం వెళ్ళి జాబ్ చేయాలి, అటువంటి సందర్భంలో ఏదో చిన్న పెట్టి కేసు ఉంటుంది, దానికి సంబంధించి they can't recommend for lookout circular. Lookout circular recommend చేయటము, లుక్అవుట్ Circular ఇష్యూ చేయటము, డీటైన్ చేస్తారని చెప్పి ఒక భయాన్ని క్రియేట్ చేయడం అనేది లీగల్గా ఇన్వాలిడ్ కాదని చెప్పి చాలా సందర్భాల్లో హైకోర్ట్స్ ఇంటర్ఫియర్ అయ్యి దాన్ని.